టూ మచ్గా ఉంది అసలు, ఏం కనిపించట్లేదు వే కూడా అసలు. మామూలుగా అంటే మామూలుగా లేదు అసలు.
మమ్మీ మనం దగ్గర ఉన్నాం కానీ మనకు కనిపిస్తుంది కానీ మన చేతిలో చేతి దగ్గర కూడా ఫాగ్ తిరుగుతుంది.
ఉమ్. ఇదిగోండి అసలు. ఉమ్. ఇదిగో అసలు ఎంత అంటే ఇంకా ఇంకా ఫోర్ ఫైవ్ డేస్లో మొత్తం ఇంకా మైనస్లోకి వెళ్ళిపోతుంది.
Hey bodyguard.
ఇదిగోండి ఇదిగోండి దాన్ని చూసారా ఫాగ్ ఎలా ఉందో, దానికి మొత్తం స్నో అసలు. ఇదిగో డాగ్స్ పరిస్థితి, పాపం రోడ్డు పక్కన ఉన్న వాళ్ళ పరిస్థితి అసలు ఎలా ఉందో మా ఏరియా మొత్తం అసలు ఏం కనిపించట్లేదు అసలు. ఇలాంటి climate కోసం ఇలాంటి climate కోసం దాన్ని చూడండి. ఏ ఇట్లా
<laughs>
అసలు ఇలాంటి వాతావరణం కోసం ఊటీ, కొడైకెనాల్ అన్నీ వెళ్తూ ఉంటారు కదా మొత్తం, మనాలి అలా. చూసారా ఇక్కడ ఎలా ఉందో
ఇగో అక్కడ లైట్స్ ఆన్ చేస్తున్నా, అవి కూడా కనిపించట్లేదు
అసలు. చూడండి ఎలా ఉందో అసలు, ఎంత బాగుందంటే అంత బాగుంది climate.
అసలు. దూరం దూరం అంటే ఇక్కడ
కాకపోతే ఇక్కడ ఎక్కువసేపు ఉన్నాం అనుకోండి వచ్చేస్తాయి అన్నమాట.
<laughs>
చాలా బాగుంది.
ఫుల్ రెడీ అయ్యి వచ్చాము, ఫుల్ రెడీ అయ్యి వచ్చాం.
మొత్తం
లేకపోతే ఆ కుక్కల్లో కనుక.
చాలు వచ్చున్నది బాబు చలి. ఇంకొన్ని రోజులు అయితే మొత్తం ఇక్కడ ఉంటుంది లైట్ లైట్గా.